ఢిల్లీ కాలుష్యాన్ని నియంత్రించే మంత్రదండం తమ దగ్గర లేదని సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. కాలుష్య సమస్యకు సంబంధించి నిపుణులే పరిష్కారాలు సూచించాలని అభిప్రాయపడింది. ఢిల్లీ కాలుష్యం సంగతి అందరికీ తెలిసిందేనని పేర్కొంది. ఇదిలా ఉంటే కాలుష్యానికి సంబంధించి దాఖలైన పిటిషన్ను డిసెంబర్ మూడో తేదీన విచారిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడించింది.
ఢిల్లీ వాయు కాలుష్యంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో వాయు కాలుష్యం ఎంత తీవ్రంగా ఉందో అందరికీ తెలిసిందేనని పేర్కొంది. అయితే కాలుష్య సమస్యకు పరిష్కారం చూపే మాయాజాలం తమ దగ్గర లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అంతేకాదు, వాయు కాలుష్య సమస్యకు సంబంధిత నిపుణులు పరిష్కారం సూచించగలరని సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. ఇంతటి కీలక సమస్యకు పరిష్కారాలు వెతికే బాధ్యత నిపుణులదే అని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బగల్షితో కూడినటువంటి ధర్మాసనం వ్యాఖ్యానించింది. కాగా ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో గాలి నాణ్యత రోజురోజుకు పడిపోతోంది. దీంతో ఢిల్లీ ప్రజలకు ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించి దాఖలైన పిటిషన్ను డిసెంబర్ మూడవ తేదీన విచారిస్తామని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. కాగా ఢిల్లీలో వాయు కాలుష్యం పరిస్థితి ప్రమాదకరంగా మారిందంటూ సీనియర్ న్యాయవాది అపరాజితా సింగ్ చేసినటువంటి వాదనను సర్వోన్నత న్యాయస్థానం పరిగణలోకి తీసుకుంది. కాగా వాయు కాలుష్యం కారణంగా ఢిల్లీ పాఠశాలల్లో క్రీడా కార్యక్రమాలను వాయిదా వేయాలని గతంలో సుప్రీంకోర్టు సూచించిన సంగతి తెలిసిందే. క్రీడా కార్యక్రమాల ఫలితంగా కాలుష్యం పెరిగే అవకాశాలున్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇదిలా ఉంటే ఢిల్లీ నగరంలో వాయు కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయికి చేరుకుంది. దీంతో పర్యావరణ మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ పరిధిలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో పనిచేసే వారిలో సగం మంది ఇంటి నుండే పనిచేయాలని ఆదేశించింది. అంటే వర్క్ ఫ్రం హోం అన్నమాట. మిగతా సగం మంది మాత్రమే ఆఫీసులకు రావాలని పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆదేశించింది. అంతేకాదు, సదరు వర్క్ ఫ్రం హోం ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తాయని పర్యావరణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇదిలా ఉంటే ఢిల్లీ రోడ్లపై వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల వాయు కాలుష్యం రోజురోజుకు పెరుగుతోందని అధికారులు ఒక అంచనాకు వచ్చారు. దీంతో రహదారులపై వాహనాల రద్దీ తగ్గించాలని అధికారులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో సగం మంది ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం నిబంధనను పర్యావరణ మంత్రిత్వ శాఖ తీసుకువచ్చింది. కాగా అన్ని ప్రభుత్వ అలాగే ప్రైవేటు సంస్థలు ఈ వర్క్ ఫ్రం హోం ఉత్తర్వులను పాటించాలని పర్యావరణ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అయితే అత్యవసర విభాగాలైన ఆసుపత్రులు, ప్రజా రవాణా, నీటి సరఫరా, శానిటేషన్, అగ్నిమాపక కేంద్రాలకు ఈ వర్క్ ఫ్రం హోం ఉత్తర్వుల నుండి మినహాయింపు ఇచ్చారు. ఇదిలా ఉంటే హర్యానా అలాగే పంజాబ్కు చెందిన రైతులు పంట వ్యర్థాలను దహనం చేయడం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇలా పంట వ్యర్థాలను దహనం చేయడమే ఢిల్లీ వాయు కాలుష్యానికి అసలు కారణమని చాలా రోజుల పాటు అందరూ అనుకునేవారు. అయితే అది అసలు కారణం కాదని నిపుణులు తేల్చి చెప్పారు. పంట వ్యర్థాలను దహనం పెట్టడం వల్ల కాలుష్యం పెరిగే అవకాశాలున్నాయని నిపుణులు పేర్కొన్నారు. అయితే మొత్తం వాయు కాలుష్య సమస్యకు పంట వ్యర్థాల దహనమే కారణమనే అభిప్రాయం కరెక్ట్ కాదని నిపుణులు తేల్చి చెప్పారు. ఇదొక కారణం మాత్రమేనన్నారు. కాగా అనేక ఇతర కారణాలు కూడా తోడవడంతో ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో క్రమక్రమంగా వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుకుందని నిపుణులు వివరించారు. ఏది ఏమైనా వాయు కాలుష్యం ఢిల్లీ ప్రజలకు నరకం చూపిస్తోంది.